Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే రెసిపీ అండి tomato curry. అందరికీ తెలిసిందే అయినా ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి చికెన్ కర్రీ, మటన్ కర్రీ తిన్న ఫీలింగ్ ఉంటుంది ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకొని తింటే. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చి, కరివేపాకు, రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న ఒక ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీ క్వాంటిటీ సరిపడినంత టమాటాలు కట్ చేసి పెట్టుకోండి. నేను ఏడు టమాటాలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. సన్నగా కోసుకొని వేసుకోవడం వలన త్వరగా మగ్గిపోతాయండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని one tablespoon salt, half tablespoon పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు. మరొకసారి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి అడుగంటకుండా. ఒక ఎయిటీ పర్సెంట్ మనకి కర్రీ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలండి. ముందుగానే కారం వేసామంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. నేను one and half tablespoon కారం వేస్తున్నాను. మీ స్పైసీ సరిపడినంత వేసుకోండి. ఈ కారం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీ మనకి నూనె పైకి తేలి చూడండి, చక్కగా ఉడికిపోయింది మనకి కర్రీ, నూనె కూడా పైకి తేలిపోయింది. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అండ్ అలాగే half tablespoon garam masala, one and half tablespoon ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని పచ్చివాసన లేకుండా రెండు నిమిషాల పాటు మగ్గించుకోండి. ఈ మసాలా పొడులు కూడా పచ్చివాసన లేకుండా చక్కగా మగ్గిపోతాయి. మరొకసారి మిక్స్ చేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోండి. కావాలనుకుంటే జీలకర్ర పొడి అయినా వేసుకోవచ్చండి, వేయించుకున్న జీలకర్ర పొడి. సాల్ట్ కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో కొంచెం యాడ్ చేసుకోండి, చూసుకొని చెక్ చేసుకొని. నేను కొంచెం యాడ్ చేశాను, సరిపోకపోతే లిటిల్ బిట్. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా మనకి tomato curry రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel Teju kitchen recipes.